ఆదాము వంశావళి గ్రంథము ఇది. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వానిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. షేతు నూట ఐదేండ్లు బ్రతికి హెనోషాను కనెను. ఎనోషాను కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. షేతు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. హెనోష తొం తొంభై సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. కేయినాను కనిన తరువాత హెనోషు ఎనిమిది వందల పదునైదు ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోష బ్రతికిన ఎనోష దినములన్నీయు తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలును కనెను. మహలలేలు కనిన తరువాత కేయినాను ఎనిమిది వందల నలువది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి ఏరోదును కనెను. ఏరోదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీయు ఎనిమిది వందల తొంభై తొంభై ఐదు ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. ఏరోదు నూట అరవది రెండేండ్లు బ్రతికి హానోకును కనెను. హానోకును కనిన తరువాత ఏరోదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏరోదు దినములన్నీయు తొమ్మిది వందల అరవది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. హానోకు అరవది ఐదేండ్లు బ్రతికి మొతుషే మెతూషేలను కనెను. హానోకు మెతూషేలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీయు మూడు వందల అరవది ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషేలు నూట ఎనుబది ఏండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషేలు లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనుబది రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషేలు దినములన్నీయు తొమ్మిది వందల అరవది తొమ్మిది ఏండ్లు. అప్పుడతడు మృతి పొందెను. లెమెకు నూట ఎనభది రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. లెమెకు నోవాహును కనిన తరువాత ఏనూట తొంభది తొంభై ఐదు ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీయు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను.